ఓం నమో నారాయణాయ. వారాహి అమ్మకు నమస్కారం చేసుకుంటూ అమ్మవారి దయ, ఆమె చల్లని చూపులు మనందరిపై ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనం ప్రతిరోజు వారాహి అమ్మవారిని ఎంతో ఇష్టంగా పూజిస్తున్నాం కదండి. అలాగే అమ్మవారికి ఇష్టమైన రోజులలో మనం చేసే ఏ పరిహారమైనా, ఎలాంటి పూజ అయినా, ఎలాంటి బీజమంత్రం, స్విచ్ వర్డ్స్, ఏంజల్స్ నెంబర్స్ ఇలాంటివన్నీ కూడా మనకు చాలా చాలా మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతూ ఉన్నాయి. అలాగే ఈరోజు మంగళవారం, చైత్ర పౌర్ణమి. ఈ పౌర్ణమి రోజున మనం చేసే పరిహారాలు అత్యంత అద్భుతంగా, చాలా శక్తివంతమైన ఈ పౌర్ణమి రోజు మనం చేసే పరిహారాలు, పూజలు కూడా మనకు చాలా బాగా సక్సెస్ అయ్యి మంచి రిజల్ట్ని చూపిస్తుందండి. కాబట్టి ఈరోజు ఈ పౌర్ణమి రోజు మనం చేయవలసిన పరిహారం, అలాగే ఒక చిన్న బీజ మంత్రం అనేది మీతో ఈరోజు షేర్ చేయబోతున్నాను. వారాహి అమ్మే కాదండి, మనం ఈ పంచభూతాల సాక్షిగా ఒక 5 రూపాయల కాయిన్తో మనం ఈరోజు చేసే ఈ పరిహారము పంచభూతాలన్నీ కూడా వాటి ఆశీర్వాదం మనకు దక్కి మనం చేయబోయే ఈ పరిహారం మంచి సక్సెస్ని మనకు అందించాలని వారాహి అమ్మ ఆశీర్వాదం కూడా మనపై పూర్తిగా ఉంటుంది. మనం చేసే పరిహారాలలో 5 రూపాయల కాయిన్తోనే ఎందుకు చేస్తున్నామంటే, 5 రూపాయల కాయిన్ అంటే పంచభూతాలకి సంబంధించి, అలాగే వారాహి అమ్మకు కూడా ఒక ఇష్టమైన పంచ అంటే 5వ స్థానం. అమ్మవారు సప్తమాత్రికలలో 5వ స్థానంలో ఉంటారు కాబట్టి 5 అనే సంఖ్య అమ్మవారికి చాలా ఇష్టమైన అలాగే సంబంధించినటువంటి నంబర్ అన్నమాట. కాబట్టి 5 రూపాయలతో చేసే పరిహారము మనం ఇంతకుముందు పౌర్ణమి రోజున 5 రూపాయలతో చాలా పరిహారాలు చేశాము, చాలా మంచిగా మనకు ఫలించింది. కాబట్టి ఈరోజు కూడా ఈ పౌర్ణమి రోజు, ఈ చైత్ర పౌర్ణమి రోజున 5 రూపాయల కాయిన్తో చేసే పరిహారం అనేది మంచి మంచి రిజల్ట్ అనేది మనకు ఇస్తుంది. అది ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి అంటే, ఈరోజు పౌర్ణమి అనేది ఈరోజు వేకువజామున 4 గంటల నుంచి మనకు సాయంత్రం రాత్రి అంతా కూడా మనకు పౌర్ణమి అనేది నిలిచి తెల్లవారేసరికి పౌర్ణమి గడియలు తెల్లవారి దాకా ఉంటాయండి. కాబట్టి ఈరోజు ఉదయం నుంచి కూడా మీరు ఏ టైంలోనైనా చేసుకోవచ్చు. కానీ మనం అమ్మవారికి రాత్రి పూజగా రాత్రి మనం ఎంత లేటుగా చేస్తే వారాహి అమ్మకి అంత శక్తివంతంగా మారుతుంది. అమ్మ రాత్రి దేవతగా మనం కొలుస్తాం కాబట్టి సాయంత్రం వేళ 6:30 6 దాటిన తర్వాత పౌర్ణమి కూడా మనకు చంద్ర భగవానుడు నెలవంక అనేది 6 గంటల పైన మనకు కనబడతారు. కాబట్టి మనం చంద్ర భగవానుని చూస్తూ మనం చేసే ఈ పరిహారం కూడా చాలా బాగా మంచిగా ఉంటుంది. ఈ 5 రూపాయల కాయిన్ అనేది అరచేతిలో పెట్టుకొని చంద్రుణ్ణి చూస్తూ కూడా మీరు మీ కోరిక అనేది చెప్పుకున్నా చాలా మంచిగా తీరుతుంది. కాబట్టి అలా కూడా చేసుకోవచ్చు. లేదు అంటే మనం ఇప్పుడు చెప్పబోయే విధంగా మీరు ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా కూడా ఈ పరిహారం అనేది చేసుకోవచ్చండి. నాన్ వెజ్ తిని చేసుకోవచ్చా అంటే మీరు నాన్ వెజ్ తినేస్తే కనుక ఊరికే స్నానం చేసి ఈ పరిహారం అనేది చేసుకోవచ్చు. బీజమంత్రం మనం చెప్తున్నాం కాబట్టి కొంచెం శుద్ధబద్ధంగా ఉండటం చాలా మంచిది. 6:30 పైన చంద్రభగవానుడు వచ్చిన తర్వాత సాయంత్రం వేళ మీరు ఫస్ట్ కింద అనేది కూర్చోవాలండి. ఏదైనా ఒక మ్యాట్ కానీ ఏదో ఒక క్లాత్ కానీ పరుచుకొని కూర్చున్న తర్వాత మీరు దేవుడి గదిలోనే చేసుకోవాలి అని ఏమీ లేదండి, బయట అయినా కూడా చేసుకోవచ్చు. మేము ఇంటి దగ్గర లేవు కదండి, మేము హాస్టల్స్లో ఉన్నాము, మేము ప్రయాణిస్తున్నాము, వేరే పనుల మీద వెళ్ళాము, మేము అమ్మవారికి పూజ అనేది చేసుకోలేకపోతున్నాము అనుకున్న వాళ్ళు పూజ చేయకపోయినా పర్వాలేదు. మీరు చంద్రుణ్ణి చూస్తూ మీ ఇంటి బయట బాల్కనీలో కానీ డాబా మీద కానీ లేదంటే రోడ్డు మీదకి వచ్చినా సరే చంద్రభగవానుడు కనిపిస్తాడు. అలా మీరు హాస్టల్స్లో ఉన్నా సరే అలా బయటికి వచ్చి ఒకసారి చంద్రుణ్ణి చూసి ఇప్పుడు చెప్పబోయే విధంగా మీరు ఒక దగ్గర మీ రూమ్లో అయినా సరే ఒక మ్యాట్ కానీ ఒక క్లాత్ కానీ వేసుకొని కూర్చొని చేతిలో ఒక 5 రూపాయల కాయిన్ అనేది పట్టుకోవాలి ఫ్రెండ్స్. చేతిలో ఒక 5 రూపాయల కాయిన్ అనేది పెట్టుకొని ఇప్పుడు మీ సంకల్పం అనేది చెప్పుకోవాలి. మీ కోరిక అనేది ఈ 5 రూపాయల కాయిన్కి అనేది చెప్పుకోవాలి. మీకు ఎలాంటి అప్పున్నా తీరాలన్నా, మీ అమ్మాయి పెళ్ళి కావాలన్నా, మీ అబ్బాయికి జాబ్ రావాలన్నా, మీ ఆర్థిక సమస్యలు, మీ ఎలాంటి సమస్య అయినా సరే ఆ సమస్య అనేది 5 రూపాయల కాయిన్తో చెప్పుకోవాలి. ఈ పౌర్ణమి రోజు ఎలాంటి సమస్యలైనా సరే తీర్చే, పరిష్కరించే అంతటి శక్తి అనేది ఈ 5 రూపాయల కాయిన్కి ఉంటుందండి. ఈ పౌర్ణమి శక్తి అంతా కూడా, ఈ పంచభూతాల శక్తి అంతా కూడా 5 రూపాయల కాయిన్కి ఉంటుంది. కాబట్టి ఇలా చెప్పుకున్న తర్వాత ఇప్పుడు చెప్పబోయే ఈ మంత్రం అనేది, ఈ బీజ మంత్రం అనేది 27 సార్లు అనేది మీరు పఠించాలి. మంత్రం స్క్రీన్ మీద కూడా ఇస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఓం శ్రీం సంకల్పం వశ్యం వశ్యం, ఓం శ్రీం సంకల్పం వశ్యం వశ్యం, ఓం శ్రీం సంకల్పం వశ్యం వశ్యం. ఇలా ఈ మంత్రాన్ని మీరు 27 సార్లు అనేది చెప్పుకోవాలి. 27 నక్షత్రాల ఆధారంగా, అలాగే 2 + 7 కలిపితే 9 నవగ్రహాల ఆధారంగా మీరు ఈ మంత్రాన్ని అనేది మనం 27 సార్లు అనేది చెప్పుకొని 5 రూపాయల కాయిన్తో మన కష్టాన్ని, మన సమస్యను మనం చెప్పుకొని ఈ మంత్రాన్ని చెప్పుకున్నప్పుడు, ఈ మంత్రాన్ని మనం ఇలా 27 సార్లు చెప్పుకున్న తర్వాత ఈ మన సమస్య అనేది పరిష్కరించడానికి ఈ 5 రూపాయల కాయిన్కి అంత శక్తి అనేది పౌర్ణమి రోజు కాబట్టి చాలా శక్తివంతంగా మారుతుంది. మన సమస్య తీర్చడానికి కూడా చాలా మనకు ఉపయోగపడుతుంది. అలాగే ఈ మంత్రం ఇలా చెప్పుకున్న తర్వాత ఈ 5 రూపాయల కాయిన్ అనేది మనం తీసేసి అరచేతిలో పెట్టుకొని కుడి చేతిలో పట్టుకొని చెప్పుకోవాలండి. ఎవరికైనా డౌట్ ఉంటే మళ్ళీ చెప్తున్నాను. 5 రూపాయల కాయిన్ అనేది కుడి చేతిలో పట్టుకొని పిడికిలి బిగించి ఈ మంత్రం అనేది మనం చెప్పుకోవాలి. ఇలా చెప్పుకున్న 5 రూపాయల కాయిన్ అనేది తీసి మీరు వంటగదిలో ఉన్న చక్కెర డబ్బాలో పెట్టి పెట్టాలి ఫ్రెండ్స్. మనకు చంద్ర భగవానునికి ఇష్టమైన కలరు వైట్ కలర్. ఆ వైట్ కలర్కి సంబంధించిన చక్కెర అనేది మనం ఇందులో వాడుతున్నాం. ఇలా ఆ చక్కెరలో మనం పెట్టినప్పుడు మనం అనుకున్న సమస్య అనేది పొద్దుటికల్లా కూడా మనకు నెరవేరడానికి చాలా సహాయపడుతుంది ఈ చక్కెర. కాబట్టి ఈ 5 రూపాయల కాయిన్ ఆ చక్కెరలో పెట్టేసి ఈ రాత్రంతా కూడా అలానే ఉంచేయాలి. రాత్రంతా అలానే ఉంచేసిన ఈ 5 రూపాయల కాయిన్ అనేది తెల్లవారిన తర్వాత మీ గల్లాపెట్టలోనో లేదంటే మీ పర్సులోనో మీ బీరువాలోనో మీరు ఎక్కడైతే డబ్బు రాబడి ఎక్కువగా తీస్తూ పెడుతూ ఉంటారో అక్కడ అనేది పెట్టేసుకోవాలి. వాడొచ్చా అంటే వాడొచ్చు, వాడకూడదండి. దాన్ని అలానే ఉంచేసుకున్నప్పుడు మనం ఏదైనా ఒక సంకల్పం అని చెప్పుకొని మనం దీనికోసం చేసిన ఈ పరిహారం ఉపయోగించిన 5 రూపాయల కాయిన్ కాబట్టి దాన్ని అలానే ఉంచేసుకొని పంచభూతాల సాక్షిగా, అమ్మవారి సాక్షిగా మీ ధనం అనేది అభివృద్ధి చెందడానికి, మీ వ్యాపారం వృద్ధి చెందడానికి ఎంతగానో ఆశీర్వాదం అనేది అమ్మవారి ఆశీర్వాదం, పంచభూతాల ఆశీర్వాదం, చంద్రభగవానుని ఆశీర్వాదం అనేది మీపై కలుగుతుంది. ఇలా పౌర్ణమి రోజు, ఈ శక్తివంతమైన పౌర్ణమి రోజు మనం చేసే ఈ చిన్న చిన్న పరిహారాలు మనకు ఎంతగానో దోహదపడి మనకు మంచి ఫలితాన్ని అందించి మన జీవితంలో మంచి మార్పులు కలిగించేందుకు చాలా ఉపయోగపడతాయండి. కాబట్టి తప్పకుండా ఈ పరిహారాన్ని మీరు ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. మీకు మీ జీవితంలో కలిగే మంచి మంచి మార్పులన్నిటివి మీరే చూస్తారు. అది ఫ్రెండ్స్ ఈరోజుటి వీడియో. ఈ పౌర్ణమికి తప్పకుండా ఈ పరిహారాలు చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరికొంతమంది భక్తులకు షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. సర్వే జన సుఖినో భవంతు. జై వారాహి మాత.